కనక మహాలక్ష్మి ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో అమెరికా కోడలు పిల్ల, ఈరోజు రాత్రి నిన్ను కలవాలి, కాదు కూడదని పంతం పట్టుకొని కూర్చున్నావే అనుకో, ఇటు విహారీ ఫ్యామిలీ పతనం అవుతుంది, అటు మీ నాన్న గుండెపోటుతో మరణిస్తాడు. సరిగ్గా రాత్రి 11 గంటలకు రామాలయం పక్కన ఉన్న వీధిలోకి నువ్వు రావాలి అని ప్రకాష్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి ప్రకాష్ చెప్పిన విధంగానే రాత్రి 11 గంటలకు రామాలయం పక్కన ఉన్న వీధిలోకి వెళ్తుంది. అక్కడ ప్రకాష్ ఉంటాడు. నువ్వు నాకొక బంగారు బాతు లాంటి దానివి కనక మహాలక్ష్మి అని ప్రకాష్ చెప్తూ ఉంటే, ఇక కనక మహాలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. ఇక ప్రకాష్ తన దగ్గర ఉన్న స్ప్రేని కనక మహాలక్ష్మి మొహం పైన చేస్తాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి స్పృహ తప్పుతుంది. ఇక అప్పుడే ఇద్దరు రౌడీలు వచ్చి కనక మహాలక్ష్మిని కారులో ఎక్కిస్తారు. ఇక ప్రకాష్ కనక మహాలక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.